మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. ఇప్పటికే జగన్, చంద్రబాబులు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. పవన్ కళ్యాణ్ సైతం వారాహి హారన్ మోగించబోతున్నారు. పిఠాపురం నుంచి పవన్ ఎన్నికల ప్రచారం మొదలు పెట్టనున్నారు. అలాగే janasena పోటీ చేసే స్థానాలలో ఇంకా ప్రకటించవలసిన స్థానాలపైన పవన్ కసరత్తు చేస్తున్నారు. రెండు ఎంపీ స్థానాలలో అభ్యర్థుల విషయంలో పవన్ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే పద్దెనిమిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన జనసేనాని avanigadda, పాలకొండ, విశాఖ సౌత్ పై ఫోకస్ పెట్టారు. గెలుపే లక్ష్యంగా అభ్యర్థులను ఫైనల్ చేయబోతున్నారు. janasena పోటీ చేయనున్న ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలలో పద్దెనిమిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. పాలకొండ, avanigadda అభ్యర్థులపైన ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కసరత్తు ప్రారంభించారు. పిఠాపురం పర్యటనకు ముందే వాటి అభ్యర్థులను ప్రకటించాలని భావించారు. కానీ ఆ మూడు స్థానాలకు పోటీ పడుతున్న ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో ప్రకటన కొంత ఆలస్యం అయ్యేలా కనిపిస్తోంది. పాలకొండకు ఆరుగురు పోటీ పడుతున్నారు. పార్టీలో కొంతమంది నాయకులు ఆ సీటు ఇప్పిస్తామని కొంతమందిని వెంట పెట్టుకుని పార్టీ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. ఇలా ఎవరికి వారు పవన్ కళ్యాణ్ను కలిసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ తరపున కళావతి బరిలో నిలిచారు. కూటమి తరపున మహిళనే బరిలో దించితే బాగుంటుందని janasena నాయకత్వం భావిస్తోంది. avanigadda సీటు కోసం విక్కుర్తి శ్రీనివాస్, బండి రామకృష్ణ, బండ్రెడ్డి రామకృష్ణ పోటీ పడుతున్నారు. వీరిలో ఐవీఆర్ఎస్ సర్వేలో విక్కుర్తికే మొగ్గు ఉన్నట్లుగా తేలింది. ఈ రెండు సీట్లకు అభ్యర్థులపైన పవన్ పిఠాపురం పర్యటన తర్వాత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మచిలీపట్నం లోక్సభ సీటు విషయంలో కూడా కొంత గందరగోళం నెలకొంది. వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరిన ఎంపీ వల్లభనేని బాలశౌరి ఇక్కడి నుంచి పోటీ చేసే అంశంపైన స్పష్టత ఇవ్వలేదు. ఆయన పోటీ నుంచి వైదొలిగితే గ్రీన్ కో డైరెక్టర్ బండారు నరసింహారావు బరిలో నిలిచే అవకాశం ఉంది. ఈ సీట్ల విషయంలో పవన్ నిర్ణయం ఏంటనేది పార్టీలో ఆసక్తికరంగా మారుతుంది. ఇక విశాఖ సౌత్ సీటు విషయంలోనూ janasena పార్టీలో ఫైట్ నడుస్తుంది. ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్కి ఈ సీటు దక్కుతుందని తెలియడంతో ఆశావాహులలో అసంతృప్తి మొదలైంది. అయితే janasena పార్టీ ఎక్కడా అధికారికంగా వంశీ అభ్యర్థిత్వం ఖరారు చేయలేదు. కానీ గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన కార్పొరేటర్ సాదిక్ వంశీకి సీటు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే వంశీకి టీడీపీ విశాఖ లోక్సభ అభ్యర్థి శ్రీ భరత్ మద్దతు ఉంది. ఈ స్థానంపైన వంశీకృష్ణ శ్రీనివాస్ ఆశలు పెట్టుకుంటే మరోవైపు సీతంరాజు సుధాకర్ కన్నుపడినట్టుగా కూడా ప్రచారం సాగుతోంది. మరి విశాఖ దక్షిణ నియోజకవర్గంపై janasena అధినేత క్లారిటీ ఇచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో వేచి చూడాలి.
ఇదిలా ఉంటే janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటన రేపటి నుంచి ప్రారంభం కానుంది. మూడు రోజుల పాటు ఆయన పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. తొలి రోజు పవన్ కళ్యాణ్ పురుహూతిక అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. వారాహి వాహనానికి అక్కడ పూజలు చేస్తారు. మూడు రోజులు అనంతరం బషీర్ బీబీ దర్గాను దర్శించుకోనున్నారు. తర్వాత క్రైస్తవ మత పెద్దలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలలో పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. సాయంత్రం గొల్లప్రోలు మండలం చేబ్రోలులో బహిరంగ సభలో ఆయన పాల్గొంటారు. పవన్ కళ్యాణ్ పిఠాపురానికి వస్తుండటంతో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.